ఒకరు ఇంకొకరిని సేవకులుగా భావించడం, ఒకరు మరొకరికి సేవకులుగా ఉండడం రెండూ మానవజాతికి విరుద్ధమే. అది మనందర్నీ పుట్టించిన ఆ దేవుణ్ణి అవమానించడంతో సమానం. మనం ఉంటున్న ఆ ద్వారకకు వచ్చి వెళ్తున్న వాళ్ళు కూడా మనలాంటి వాళ్లే రాణా. ఎవరికీ ఎటువంటి తేడా ఉండదు. అది బాగా అర్థం చేసుకో.
మీకు నేను సేవ చేయాలనుకుంటున్నాను, అంతే.
సేవ చేయడం వేరు, సేవకుడుగా ఉండడం వేరు. ఈ రెండు మాటలకి తేడా ఉంది. ప్రేమతో చేసేదాన్నే సేవ అంటారు. అందులో స్వార్థం ఉండదు. కానీ సేవకుడు అంటే ఎదుటివారిని అణిగి ఉండేలా శాసించడం, అతని స్వేచ్ఛని హరించడం, ఒకరి బలహీనతను అనుకూలంగా మలుచుకోవడం.